ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళంతా కూడా మూర్ఖులే. ఇది వాళ్ళ మనసులో, రాజీవ్ గాంధీ గారి మనసులో ఉన్న ఆలోచన. అదేవిధంగా మండల్ కమిషన్ వ్యతిరేకిస్తారు రాజీవ్ గాంధీ గారు. 90లో లోక్సభ సమస్యలో తీవ్రంగా సభలో మాట్లాడుతూ వ్యతిరేకించిన విషయాన్ని కూడా మనందరం కూడా ఒకసారి గమనించాలి. రాజ్యాంగ స్ఫూర్తి అనేక విషయాలను ఈ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నది, ఆలోచన అవుతున్నది. భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు ఆధ్వర్యంలో ఈ రిజర్వేషన్ల మీద అడ్డంకి, సుప్రీంకోర్టు అడ్డంకి వచ్చినప్పుడు 50% రిజర్వేషన్లు కన్నా ఎక్కువ ఉండకూడదని సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని బట్టి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ 81, 82 అమెండ్మెంట్ చేసి అప్పటి వరకు అయితే అనేక కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ వదిలేసినటువంటి రిజర్వేషన్లు కనుక నోటిఫికేషన్ వేసినప్పుడు యాడ్ చేస్తే అది 50% దాటిపోతుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైన పరిస్థితిలో ఈ 81, 82 అమెండ్మెంట్ ద్వారా పాత రిజర్వేషన్లు ఉన్న వాటి వచ్చినా కూడా రోస్టర్ పాయింట్ల కిందకి రాదు. కాబట్టి 100 దాటినా కూడా రోస్టర్ రిజర్వేషన్ దాటినప్పటికీ కూడా ఏం కాదనే దాన్ని రాజ్యాంగ స్ఫూర్తికి 81, 82కు రక్షణ కల్పించి వాజ్పేయి గారు ఎస్సీ ఎస్టీని దాదాపు లక్షలాది మందిని ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి ఉద్యోగాలు కల్పించిన ఘనత భారతీయ జనతా పార్టీ. వాళ్ళు భారతీయ జనతా పార్టీ మీద వ్యతిరేకంగా మాట్లాడము, భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ మీద వ్యతిరేకం అని చెప్పి, రాజ్యాంగాన్ని వ్యతిరేకం అని చెప్పని మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఈ విషయాలన్నింటి మీద కూడా పెద్దలు మాట్లాడతారు. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ కేవలము ఎస్సీ ఎస్టీలను ఓటు బ్యాంకు యంత్రాలుగా చూడకండి. మీరు చేసిన ఈ 50 పాలన లోపల 20,000 గ్రామాలకు నీరు అందించలేని, కనీసం కరెంట్ అందించలేని పరిస్థితిలో 2014 కల్లా ఉన్నది. మీ వల్ల ఇప్పటికీ మీరు పాలించినప్పుడు సక్రమంగా చేసి ఉన్నట్టయితే నిరుపేదల కూడు గుడ్డ అని మీరు చెప్తున్నటువంటి మీ యొక్క స్లోగన్ అమలు చేసి ఉండుంటే గరీబులందరూ కూడా ఇళ్ళ కోసం ఈరోజు కూడా దరఖాస్తులు పట్టుకుని కలెక్టర్ చూడాల్సిన పరిస్థితి లేదు. కేవలం మీ యొక్క పాలన, మీ యొక్క స్వార్థ పాలన, ఈ వ్యతిరేకమైన ఈ సమాజం పట్ల వ్యతిరేకత ఉండడం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందని చెప్పని చెప్తూ మరొక బంగారు సుధీర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడాల్సిన కోరుతాను.
అందరికీ నమస్కారం. మా సోదరుడు ఎస్ కుమార్ గారు ఎన్నో విషయాలు కాంగ్రెస్ గురించి, వారి పాలన గురించి 43 సంవత్సరాలు వాళ్ళు 57 సంవత్సరాలు వాళ్ళు పాలన చేసినా ఏ రకంగా కాన్స్టిట్యూషన్లో ఎన్నిసార్లు అమెండ్మెంట్ తీసుకొచ్చారు, దాన్ని ఏ రకంగా వాళ్ళ పొలిటికల్ గెయిన్ గురించే దాన్ని మార్చారు తప్ప సోషల్గా లేదా economical growth SC, ST, BC సీఎంగా ఉన్నప్పుడు కూడా వారు పెద్ద ఎత్తున కాన్స్టిట్యూషన్ ప్రైడ్ యాత్ర అనేది తీయడం జరిగింది. మొత్తం అహ్మదాబాద్ సిటీ మొత్తం కూడా కాన్స్టిట్యూషన్ బుక్ని ఒక ఎలిఫెంట్ పైన కూర్చోబెట్టి అంత పెద్ద ఎత్తున యాత్ర ఇప్పటివరకు కూడా ఎవ్వరు చేయలేదు. కానీ సిటీ మొత్తం కూడా వారు తీసుకురావడం, వారు ఆ యాత్ర జరపడం జరిగింది. మరియు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆర్టికల్ 356 దాన్ని కంప్లీట్గా తీసేయడం, ఎందుకంటే కేవలం వాళ్ళ పొలిటికల్ గెయిన్ గురించి, ఆ ఆర్టికల్ 356 మొత్తం కూడా డిస్మిస్ చేయడం. మరియు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు కాస్ట్ గురించే రిజర్వేషన్స్ ఉండాలి కానీ రిలీజియన్స్ గురించి ఉండకూడదు అని చెప్పిన విషయం వీళ్ళు పక్కన పెట్టి రిలీజియన్స్కి కూడా ఏది బీసీలకి, ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఏ రిజర్వేషన్ ఎక్కువ రావాలో వాళ్ళ నుండి తగ్గించి 4% ముస్లింలకు ఇవ్వడం. అంటే ముస్లిం కేవలం ఏంటి అంటే ఎంత దౌర్భాగ్యం ఈ దేశంలో ఏంటి అంటే రాజ్యాంగం రాసిన వ్యక్తి ఆ రాజ్యాంగం పార్లమెంటే ఎక్కడ అమెండ్మెంట్ చేయాలి, ఎక్కడ కాన్స్టిట్యూషన్ని తీర్చిదిద్దాలి, ఏదైనా అమెండ్మెంట్స్ చేయాలి అనే అంత పవిత్రమైన ప్లేస్లో ఆ వ్యక్తి ఫోటో పెట్టడానికి ప్లేస్ లేదు అనే జవాబు ఇవ్వడము వాళ్ళ వైఖరి చూపిస్తుంది. ఏ రకంగా దళితుల మీద వీళ్ళకి, బీసీల మీద, ఎస్టీల మీద, ఎస్సీల మీద ఎంత గౌరవం ఉందనేది తెలియజేస్తుంది. అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు వెల్ఫేర్ మినిస్ట్రీ అనే పేరుని మళ్ళీ రీనేమ్ చేసి దాన్ని ministry of social justice and empowerment. ఎందుకంటే ఈ సోషల్ జస్టిస్ వాళ్ళ ఎంపవర్మెంట్ కావాలి అని అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఈ మినిస్ట్రీ ద్వారా కేవలం వెల్ఫేర్ కాదు వాళ్ళకి, బట్ వాళ్ళ ఎంపవర్మెంట్ జరగాలని దీన్ని చేయడం జరిగింది. మరియు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత పంచతీర్థ అనే పేరు మీద మన బిఆర్ అంబేద్కర్ గారి 5 స్థలాలని వారు పంచతీర్థ కింద అన్ని డెవలప్ చేయడం, ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి దాన్ని కేవలం దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సందర్శించడం కాదు, బయట నుండి వేరే దేశాల నుండి వచ్చిన వాళ్ళు కూడా దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆ ప్రదేశాలన్నీ కూడా వారు సందర్శన చేయడం జరిగింది. మరియు అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ అటల్ బిహారీ వాజ్పేయి గారు మరియు ఎల్కే అద్వానీ గారు వారికి భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది.
ఈ రకంగా ప్రతి ఒక్కటి కూడా ఈ వర్గాన్ని దగ్గర తీసుకోవాలి, వీళ్ళ గురించి ఆలోచించాలి, వీళ్ళ డెవలప్మెంట్ చేయాలి, ఎస్సీ ఎస్టీ బీసీల గురించి అని శ్రీ నరేంద్ర మోదీ గారు ఎన్నో విషయాలు ఎన్నో రకంగా తీసుకురావడం జరిగింది. మీకు తెలిసి అమెండ్మెంట్ చేసి ఈడబ్ల్యూఎస్ తీసుకురావడం జరిగింది, ఎకనామికలీ సోషల్ సెక్షన్ ఉన్న వాళ్ళకి. సో ఈ రకంగా వాళ్ళు ప్రతి దగ్గర అమెండ్మెంట్ కేవలం ఏంటి అని అంటే ఆలోచన ఎస్సీ ఎస్టీ బీసీల ఎంపవర్మెంట్ అవ్వాలి ఈ దేశంలో అనే విషయం మీద. కానీ అదే కాంగ్రెస్ ఏ రకంగా వీళ్ళని కిందికి తీసుకురావాలి, ఇంకా ఎంత కాళ్ళ కింద అణిచిపెట్టాలి అనేదే విషయం. మీరు ఒకవేళ కనుక చూస్తే కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు లేదా కటక్ నుండి డార్జిలింగ్ వరకు చూస్తే ఎక్కడ కూడా వీళ్ళు లేకుండా దేశమే లేదండి. దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం దేశంలో అంతా స్ప్రెడ్ అయి ఉన్నారు. కానీ అన్యాయం అంతా జరిగేది వీళ్ళకే. ఇది ఆలోచించాలి. ఈ పార్టీ వీళ్ళని పైకి తీసుకురావాలి అని అంటే కేవలం భారతీయ జనతా పార్టీయే చేయగలుగుతుంది, అది కాంగ్రెస్ వల్ల కాదు. కాంగ్రెస్ కేవలం వీళ్ళని ఓట్ బ్యాంక్ కింద యూజ్ చేసుకోవడం మరియు మైనారిటీస్ దగ్గర తీయడం తప్ప కాంగ్రెస్ ఇంకేం లేదు. రాహుల్ గాంధీ గారు ఆయన ఆలోచనని ఏ రకంగా ముందు పెట్టాడో మీరందరూ కూడా ఆలోచించాలి. అది కూడా మన దేశంలో కాకుండా పక్క దేశంలో మన దేశం గురించి ఇంత తక్కువ చేసి మాట్లాడడం అనేది అది యాక్సెప్టబుల్ కాదు. లాస్ట్లో ఒకటి కాంగ్రెస్ గవర్నమెంట్ అడుగుతుంది సెన్సెస్ కాస్ట్ వైజ్ కావాలా అని, కానీ వాళ్ళ పోస్టర్ల మీద మీరు అందరు చూస్తే సెన్సెస్ స్పెల్లింగ్ కూడా వీళ్ళకి కరెక్ట్ చెప్పడం రాదు. సెన్సెస్ స్పెల్లింగ్ కూడా కరెక్ట్ చెప్పడం రాదు. సెన్సెస్ స్పెల్లింగ్ CENSUSకి వీళ్ళు SENSUS అని పెడుతున్నారు. SENSE sense, ముక్కు వాసన సెన్స్ చేయడం అనేది.
అక్కడ పోయి రిజర్వేషన్లను మారుతా అనడం భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే వారి తల్లిగారు సోనియా గాంధీ గారు అన్నారు పదే పదే, నీ నిజ చర్మం నువ్వు బయట పెట్టుకోవద్దు, నా కొడుకు పప్పు, రాహుల్ గాంధీ గారిని పప్పు పప్పు అంటారు. పప్పు అని తెలిసి 2004లో కానీ 2014లో కానీ అవకాశం ఉన్నా ప్రధాని ఎందుకు చేయలేదంటే రాహుల్ గాంధీ గారు పప్పు అని వారే చెప్పకనే చెప్పినట్టు. పప్పు అంటే పప్పు ముద్ద.
అవకాశం ఉన్నా కూడా రాహుల్ గాంధీ గారు పప్పు అనేది ఆయననే నిరూపించుకున్నాడు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున ఆయనకు ఏమాత్రం మెదడులో, అంటే తలలో మెదడున్నా, బుద్ధి ఉన్నా, జ్ఞానం ఉన్నా రిజర్వేషన్లు మార్చానంటే ఎట్లా ఆ రిజర్వేషన్లు ఎవరు తీసేస్తారు? పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. ఈయన నోటితోనంటే అవుతుందా? వీళ్ళ తాత కావచ్చు, నానమ్మ కావచ్చు, నాయన కావచ్చు, వీళ్ళందరూ కూడా పోయారు. వాళ్ళు మాటలతోనంటే ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారు కదా, వాళ్ళు చేయొచ్చు కదా. అంటే వాళ్ళందరూ మేధావులు కాదు, వాళ్ళు కూడా పప్పులే, నేను కూడా పప్పే అని ఆయనకైనా నిరూపించుకున్నాడు. పార్లమెంట్లో ఏదైతే రిజర్వేషన్ ద్వారా వచ్చిన వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, అంటే ఎంపీలు ఉంటారు కదా, వాళ్ళందరూ పార్లమెంట్లో బిల్ పాస్ అయినప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తారా? ఆయనకి అర్థమవుతుందిగా ఇప్పుడు నిజంగా రాహుల్ గాంధీ గారు పప్పు అని. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు, స్వాతంత్రం వచ్చినంటే ఇప్పటి వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలను అనగదొక్కుతూ వస్తూనే ఉన్నారు. వాళ్ళకు వాళ్ళు ఎప్పటికప్పుడు మా పెద్దలు చెప్పినప్పుడు అన్నారు కాబట్టి వాళ్ళ నోటి ద్వారా వాళ్ళే అనుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇది భారతీయ జనతా పార్టీ, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు మంచి మనసుతో 2014 నుంచి ఇప్పటి వరకు పేద ప్రజల కొరకు అహర్నిశలు కృషి చేస్తున్నారు, కష్టపడుతున్నారు. దేశ ప్రజల కొరకు దశ దిశను అందించే మహానుభావుడు ఎవరంటే ఈ భారతదేశంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు. కాబట్టి నరేంద్ర మోదీ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అవమానించిన ఎప్పటికప్పుడు ప్రతి నిత్యం 24 గంటలు ఎక్కడ కానీ, ఏ స్టేజ్లో కానీ, ఏ దేశానికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా వేదిక పైన పదే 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 ఈ భారతదేశాన్ని దశ దిశ రాజ్యాంగాన్ని నిర్మించిన మహానుభావుడు ఎవరా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి వారు ఏదైతే చదువుకున్న ప్లేస్లో కావచ్చు, ఆడుకున్న ఆటలు కావచ్చు, ఇంటి నిర్మాణంలో ఇప్పుడు అక్క శృత గారు చెప్పినట్టు పంచతీర్థాలుగా తీర్చిదిద్ది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వారిని నిత్యం ప్రజల్లో నిలుస్తున్న మహానుభావుడు అంటే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపం ఏందో అర్థమైంది. బేషరత్గా రాహుల్ గాంధీ గారు భారతదేశ ప్రజలకు, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి బేషరత్గా క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకయ్యా నీకు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసించిన రాజ్యాంగానికి అనుగుణంగా ఎందరో మందిని ఎంపీలను, ఎమ్మెల్యేలను, సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను ఈ దేశ ప్రజలను కాపాడుకునే దానికి గ్రామ లెవెల్లో సంస్థాగతంగా మరి పంచాయతీ, గ్రామ పంచాయతీలో ప్రజలను మరి ఆదుకోవడానికి వీళ్ళందరినీ కూడా ప్రోత్సాహం చేసి భారతీయ జనతా పార్టీ పక్షాన ఎస్సీలకు ధైర్యాన్ని ఇచ్చిన ప్రధాని ఎవరా అంటే భారతదేశంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు. కాబట్టి